నా హృదయపూర్వకమైనటువంటి వందనములు చెల్లిస్తున్నాను. ఈ 40 రోజులు చాలామంది ఉపవాసము చేస్తున్నాము. అంటే దేవుని దగ్గర మన విన్నపములు దేవునికి తెలియపరుస్తున్నాము. ఉపవాసము ఒకటి, ఉ అంటే ఉపేక్షించుకోవడం. మనలో ఏమన్నా ఉపేక్షించుకోవడం అంటే ఇప్పుడు జీవిస్తున్నటువంటి జీవితం నాది కాదు, క్రీస్తు యందు, క్రీస్తే నా యందు జీవిస్తున్నాడని మనల్ని మనం ఉపేక్షించుకోవడం. రెండు, పరీక్షించుకోవడం. దేవుని యందలి నిన్ను నీవు పరీక్షించుకోవడం. నా పాపముల విషయమై దేవుని యందు నీవు నీకు నీవే పరీక్షించుకోవాలి. ఎక్కడైనా పొరపాట్లు చేసి ఉన్నట్లయితే ఆ పొరపాట్లను ఈ యొక్క 40 రోజులు ఉపవాస ప్రార్థనలో నీకు నీవే ఒప్పుకోవాలి. ఒప్పుకొని దేవుని యందు క్షమించబడాలి. మూడు, వాక్యాన్ని హృదయంలో ఉంచుకోవడం. దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుతున్న ఆ వాక్యాన్ని నీవు హృదయంలో ఉంచుకొని దాన్ని ధ్యానిస్తూ పదే పదే ఆ వాక్యాన్ని బట్టి నువ్వు ముందుకి వెళ్ళాలి. నాలుగు, దేవుని బిడ్డలతో సహవాసం కలిగి ఉండాలి. ఇలా దేవుని బిడ్డలతో సహవాసం కలిగి, దేవునితో నీవు సహవాసం కలిగి ఉన్నట్లయితే నీలో ఉన్నటువంటి పాపములను వాటన్నిటిని నువ్వు మర్చిపోతావు. నీవు చేసిన తప్పులను మర్చిపోతావు. ఎందుకంటే ఎక్కువగా దేవునితో సహవాసం చేస్తున్నావు కాబట్టి. ముందుకి సాగడం. కష్టం వచ్చినా, ఇబ్బంది కలిగిన, వేదనలు కలిగిన సిలువు మార్గ ప్రకారము నీవు వెనుకకు, అంటే లోతు భార్య వెనుకకు తిరిగి చూడటంతో ఉప్పు స్తంభం అయిపోయింది. అలాగ నీకెన్ని సమస్యలు వచ్చినప్పటికై నీవు ముందుకే కొనసాగుచున్నట్లయితే దేవుడు నీకు సహాయపడతాడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఇది జ్ఞాపకం చేసుకొనుడి. అందుని బట్టి ప్రార్థన చేస్తున్నాను. తండ్రి, నీకే వందనములు చెల్లిస్తున్నాం. నజరేయుడైన యేసయ్య, ఈ ఉపవాస ప్రార్థన చేస్తున్న ప్రతి ప్రియమైన కుమారుడు, దేవుని యొక్క బిడ్డలను ప్రభువా, నీవు వారి యొక్క ఉపవాస ప్రార్థనలో నీవు వారిని తప్పులను క్షమించి, బలపరిచి, దీవించమని నజరేయుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.